Okay sir.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మనందరికీ ఇంతటి అద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మనకు రోజు ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందిస్తూ శిక్షణ ఇస్తున్న బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్యరిష్ట రాజలక్ష్మి గారికి, అలాగే ఈ జూమ్లో పాల్గొన్న గ్లోబల్ ఛానల్ మన గౌరీ మేడం, మిగతా ఆత్మజ్ఞానులకు నా యొక్క ఆత్మ ప్రణామాలు, శతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, ఈరోజు నా పేరు రామ్మూర్తి సాలూరు, యుఎస్ఏ నుంచి మాట్లాడుతున్నాను. మనందరికీ మన గురువు గారైన బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారు రాసిన మౌన ధ్యానం అనే పుస్తకం నుంచి ధ్యానం అంటే అనే టాపిక్ మీద కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే సాధారణంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే శ్వాస మీద ధ్యాస, ఆలోచన రహిత స్థితి, ఆలోచన లేని స్థితి, అలాగే విశ్రాంతి స్థితి, మనసు పనిచేయని స్థితి అని అనుకుంటాం. కానీ గురుగారు రాఘవరావు గారు ఇంకా లోతుగా ఆసు విశ్లేషించి ఇందులో ధ్యానం అంటే ఇంకా లోతుగా చాలా అందరికీ సాధారణంగా సామాన్యులకి అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి పదానికి అర్థం వివరిస్తూ చెప్పడం జరిగింది. అదేమిటంటే ఇక్కడ ఆత్మను ఆశ్రయించడం, ధ్యానం అంటే ఆత్మను ఆశ్రయించటం అంటే ఆత్మపై దృష్టి పెట్టడం, అలాగే ఆత్మను ఆత్మకు దగ్గర కావడం, ఆత్మకు ఆత్మను పొందడం, అలాగే ఆత్మకు తానే ఆత్మని తెలుసుకోవడం, ఆత్మస్థితి పొందడం, తానే ఆత్మని అనుకోవడం. చూసుకుంటే ఈ మూడు ఒకటే, కానీ ఇది మూడు విధాలుగా మూడు స్టేజెస్ కింద మనకి వివరించడం జరిగింది. ఇక్కడ ఆత్మ అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఇక్కడ ఆత్మ అంటే ఎవరు? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే ఆత్మ అంటే భగవద్గీతలో పదో అధ్యాయంలో ఇరవై శ్లోకంలో వివరించడం జరిగింది. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడే ఆత్మ అంటే అహం ఆత్మ గుడాకేశ అహమాదిశ్చ మధ్యంచ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశం అహమాది మధ్యంచ మధ్యంచ భూతానావంత మానిచ మంతవానిచ అని ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. అంటే తాత్పర్యం ఏంటంటే ఇక్కడ సర్వభూతాల సర్వ ఈ సృష్టిలో గల సర్వ ప్రాణుల్లో కూడా నేను ఆత్మనై స్థితమై ఉన్నాను. సర్వ ప్రాణుల్లో కూడా నేనే, ఈ ఆది మధ్యంతంలో వాటి ఆది మధ్యంతంలో కూడా నేనే అయి ఉన్నానని, ఆత్మనై ఉన్నానని మనకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏమిటంటే అందుచేత ఈ ఆత్మ ఆత్మను ఆశ్రయించడం అంటే దైవాన్ని ఆశ్రయించడం, దైవంపై దృష్టి పెట్టడం, అలాగే దైవానికి దగ్గర కావడం, దైవానికి తానే అని అనుకోవడం, దైవానికి తానే దైవాన్ని తెలుసుకోవడం అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఏమిటంటే ఇక్కడ మానవుడు అనేది ఎవరు అని కూడా మనకు తెలియాలి. ఏమిటంటే మానవుడు అంటే దేహము, మనసు, ఆత్మ, ఈ మూడు కలిపితే మానవుడు. ఇది నేను నాకు కూడా భీమవరం వెళ్ళే వరకు కూడా నాకు కూడా ఇది మానవుడు అంటే దేహస్థితి అనుకునేవాడిని. అయితే అంతకుముందు పత్రిగారు పరిచయం అయినా పత్రిగారు సభలకు నేను వెళ్ళినా కూడా ఆత్మ గురించి నాకు పెద్దగా అవగాహన కాలేదు. ఇక్కడ భీమవరం వచ్చిన తర్వాతనే వెళ్ళిన తర్వాతనే వివరంగా గురుగారు చెప్పే ఏంటంటే మానవుడు అంటే ఎవరు అంటే ఈ మూడు కలిపితే మానవుడు అనే విషయం అనేది అక్కడ అర్థమైంది. అంటే దేహము, మనసు, ఆత్మ. అంటే ఆత్మ అంటే భగవంతుడు, ఆత్మ మా మనసు శరీరం కలిస్తే మానవుడని, అంటే దేహం దైవమే మానుష రూపేణ అనేది అర్థమైంది. అంటే ఏమిటంటే ఈ పరిస్థితి అది ఏ ఏ విధంగా ఉంటుందనే విషయం కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అది ఏమిటంటే ముందుగా కళ్ళు తెరిచి ఉన్న ఉన్నప్పుడు దేహస్థితిలోనే ఉంటాం. దేహం చే చేయవలసిన పనులే మనం చేస్తూ ఉంటాం.
అదే కళ్ళు మూయగానే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు ఏంటంటే ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు అంటే ఏమిటి? మనసు పరిస్థితి, అంటే మానసిక స్థితి, అది మనోస్థితి. మొదట దేహస్థితిలో ఉంటాము, తర్వాత మనోస్థితిలో ఉంటాం. అదే కాకుండా ఆలోచ కళ్ళు మూసిన వెంటనే ఆలోచనలు వస్తూ ఉంటే ఆలోచనలని శ్వాస మీద ధ్యాస పై దృష్టి పెడితే అవి మెల్లమెల్లగా కట్ చేసి మళ్ళీ మళ్ళీ ఆలోచనలు వస్తుంటాయి. ఆలోచనలు మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెట్టి అవి కట్ చేసినట్టయితే అవి అలాగ చేయగా చేయగా మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాయి. ఆ తగ్గి చివరకు ఆలోచనలు లేకుండా ఆలోచన ఆలోచనలు లేని స్థితికి చేరుకుంటాం. అంటే ఇక్కడ ఏమిటి? మనసు పనిచేయని స్థితికి చేరుకుంటాం. అంటే మనసు పనిచేయని స్థితి అంటే ఏమిటి? ఆలోచనలు లేవు, మనసు పనిచేయదు. అంటే అక్కడ ఉండేది ఆత్మ ఒక్కటే. అంటే ఇక్కడ ఆత్మను ఆశ్రయించిన వారు అవుతాం. అంటే ఆలో ఆత్మను ఆశ్రయించి ఆత్మపై దృష్టి పెట్టిన వారు అవుతాం. అంటే ఇక్కడ ఏంటంటే ఆత్మ అంటే దైవం అని చెప్పుకున్నాం. దైవాన్ని ఆశ్రయించినట్లు, అలాగే దైవంపై దృష్టి పెట్టినట్టు ఇక్కడ అవుతుంది. అది ఇదే ధ్యాన స్థితి. ఈ స్థితికి చేరుకున్న తర్వాత ఏంటంటే అది ఆలోచనలు, ఇది ఇది గొప్ప స్థితి, ఇది అంతర్ముఖంగా వెళ్ళే స్థితి. ఈ స్థితిని సాధించడం అనేది గొప్ప విషయాన్ని చెప్పుకోవాలి. ఈ సాధనలోనే సాధ్యం. ఈ విధంగా చేసినట్లయితే కొన్ని లాభాలు కలుగుతాయి. అవి ఏమిటంటే ఆ లాభాలు శ్రీకృష్ణ భగవానుడే ఒక శ్లోకంలో తొమ్మిదో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకంలో చెప్పడం ఏంటంటే, అనన్య చింతయంతో మాం అనన్య చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే అన్ని చింతలు విడిచిపెట్టి, ఎవరైతే అన్ని చింతలు విడిచిపెట్టి నాపై దృష్టి పెట్టి నన్నే ధ్యానిస్తారో వారి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటానని చెప్పడం దీని యొక్క తాత్పర్యం. అయితే ఏమిటంటే మానవుడు ఏం చేస్తాడంటే ఆ చింతలు ఏమిటి? భవిష్యత్తు మీద చింత, మనసు మనసుపై సమస్యల మీద చింత, సంసారంపై చింత, ఈ చింతలన్నీ పెట్టుకొని ఆ దైవంపై దృష్టి పెట్టడం వదిలేస్తుంటాడు. కాబట్టి ఈ చింతలన్నీ వదిలేయండి. ఈ చింతలు వదిలేస్తే నాపై దృష్టి పెట్టండి, వారి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటానని ఇక భగవద్గీత యొక్క ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే మానవుడు ఏమిటంటే ఈ శ్లోకం భగవత్ శ్రీకృష్ణుడు వారు చెప్పింది మరచి తనపై దృష్టి పెట్టి ఆ సమస్యలపై దృష్టి పెట్టుకుంటాడు, సమస్యలు కొన్ని తెచ్చుకుంటాడు, ఆ బాధలు తెచ్చుకుంటాడు. కాబట్టి ఆ దృష్టి పెట్టకపోతే ఏమవుతుంది, పెడితే ఏమవుతుంది అనేది కొన్ని విషయాలు ఈ విషయాల ద్వారా మనం చెప్పుకుందాం. ఏమిటంటే తనపై దృష్టి పెడితే చింతలన్నీ చూసుకుంటానని చెప్పి ఈ మానవుడు పట్టించుకోకుండా అంటే ఏ విధంగా ఉంటుందని కూడా ఇక్కడ మనం విషయం ముందుగా ఉదాహరణ ద్వారా ఒక విషయం చెప్తాం. శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవితో ఆ శయన మందిరంలో ఉంటుండగా తన భక్తుడు భక్తుడికి రాళ్లతో కొడుతుంటారు. రాళ్లతో కొడుతుంటే ఆ రాళ్లతో కొట్టే విషయం అలా ఆ దెబ్బలు పడుతుంటే శ్రీకృష్ణ భగవానుడు వెంటనే లేచి బయటికి వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతుండగా రుక్మిణీదేవి ఆశ్చర్యపోతుంది, ఏమిటి ఇలాగా స్వామివారు ఎలా వెళ్ళిపోయారని. అయితే మళ్ళీ గుమ్మ ద్వారం వరకు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఏమిటి స్వామి ఈ విధంగా వెనక్కి తిరిగి వచ్చేసారు అని అంటే, నా భక్తుడికి ఇలా రాళ్ళతో కొడుతున్నారు, మన రక్షించుదాను వెళ్ళాను, అది మరి తిరిగి వెనక వెనక్కి ఎందుకు వచ్చారు అని అంటే అప్పుడు చెప్తారన్నమాట, రాళ్ళతో కొడుతున్న దెబ్బలు ఈ మానవుడు ఏం చేశాడంటే ఆ భక్తుడు ఆ కొడుతున్న దెబ్బలకు కాస్త తిరిగి అక్కడ ఉన్న రాళ్ళతో తిరిగి కొట్టడం ప్రారంభించాడు. అంటే ఏమిటంటే తిరిగి తను రక్షించుకోవడానికని ఆ రాళ్ళతో తిరిగి కొట్టడం ప్రారంభిస్తే అప్పుడు భగవంతుడు మరి నా అవసరం ఏముంది, తనే చూసుకుంటున్నాడు అని చెప్పి అందుకు నేను తిరిగి వెనక్కి వచ్చేసాను అని చెప్పడం జరిగింది. దాని అర్థం ఏంటంటే ఆ భక్తుడు తన చింతలు నామే కాకుండా తన చింతలు తను చూసుకున్నాడు అనే అర్థం ఇక్కడ మనకి అవుతుందన్నమాట. అదే కాకుండా ఇక్కడ ఇంకో సందర్భంగా గజేంద్ర మోక్షంలో ఒక సంఘటన మనం చూసుకుందాం. గజేంద్ర మోక్షంలో ఏం జరిగిందంటే ఆ గజేంద్ర మోక్షంలో గజేంద్రుని ఈ మొసల బారిన పడి విలవిల గింజుకుంటుండగా ఆ ప్రయత్నం చేశాడు. తన శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తే మరి తన శక్తి మే మీరిపై లాభం లేదని అప్పుడు దైవంపై శ్రీకృష్ణ విష్ణువుపై దృష్టి పెడితే అన్ని చింతలు విడిచిపెట్టి ఆ దృష్టి పెట్టాడు. వెంటనే శ్రీకృష్ణు విష్ణువు అన్నీ విడిచిపెట్టి తన ఆయుధాలు కూడా విడిచిపెట్టి మొత్తం వెంటనే వచ్చి అక్కడ గజేంద్రుని రక్షించడం జరిగింది. అంటే అన్ని తన చింతలన్నీ కూడా విడిచిపెట్టి దృష్టి పెట్టడం జరిగింది కాబట్టి అక్కడ విష్ణువు గజేంద్రుని రక్షించడం జరిగింది. అదే కాకుండా ఇంకా ఉదాహరణ ఏంటంటే మహాభారతంలో మనం చెప్పుకుంటే ద్రౌపది వస్త్రాపహరణ విషయంలో కూడా ద్రౌపది తన వస్త్రాపహరణ సమయంలో తన ప్రయత్నం తను చేసింది, అన్ని అన్ని ప్రయత్నం చేసుకున్న విడిచిపెట్టుకున్న ప్రయత్నం చేసింది, అయినా తన వల్ల కాలేదని అప్పుడు చివరికి శ్రీకృష్ణుడు ప్రార్థించుకే ఆ చింతలను విడిచిపెట్టి ఆ దృష్టి పెట్టడం వల్ల వెంటనే శ్రీకృష్ణుడు వచ్చి కాపాడడం జరిగింది. ఇక్కడ ఏమిటంటే ఈ సంఘటనల ద్వారా ఏంటంటే మనం అన్ని చింతలు విడిచిపెట్టి ధ్యాన ఆత్మపై దృష్టి పెడితే, ఆత్మను ఆశ్రయిస్తే, ఆత్మను ధ్యానిస్తే తప్పనిసరిగా మనకు రక్షణ దొరుకుతుందనే ఒక అర్థంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ ధ్యానం అనేది కొనసాగించి గంటలు గంటలు, అలాగే రోజులు, నెలలు, సంవత్సరాలు కొనసాగించినట్లయితే ఇక్కడ ఆత్మకు దగ్గర కావడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే ఈ ఎప్పుడైతే ఇలాగా ఈ విధంగా ధ్యానం కొనసాగించినట్లయితే ఆ ఆత్మ అంటే ఈ మనసు శుద్ధమయ్యి మాలిన్యం పోయి ఆ శుద్ధమయ్యి క్రమక్రమంగా ఆ శుద్ధం అయిన తర్వాత శూన్యం అవడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే ఆ విధంగా జరిగిందో అప్పుడు ఆత్మకి దగ్గర కావడం జరుగుతుంది. ఆత్మకు దగ్గర అవడం అంటే అక్కడ దైవానికి దగ్గర కావడం. ఇక్కడ ఏంటంటే దగ్గర అయిన కొద్దీ దైవ లక్షణాలు కలుగుతూ ఉంటాయి. అంటే కొన్ని ఆ మానవుల మార్పులు కూడా కొన్ని తను చేస్తున్న పనులు కూడా మారుతాయి, దైవ లక్షణాలు అలవాటు పడతాయి. క్రమక్రమేణా ఆ మనసు శూన్యం అవుతూ ఉంటుంది. అంటే దైవానికి దగ్గర కావడం జరుగుతుంది. దైవంగా ఎప్పుడైతే దగ్గర కావడం అంటే ఆ లక్షణాలు ఏర్పడడం వల్ల ఆ భగ అంటే దైవాన్ని పొందడం జరుగుతుంది. ఆ విధంగా పొందడం వల్ల తన శక్తి పెంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఇంకో శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. ఏమిటంటే తొమ్మిదో అధ్యాయంలో ముప్పై నాలుగో శ్లోకంలో ఏంటంటే ఒక శ్లోకంలో మన్మనాభవ మద్భక్తో మద్వాజీ మాం నమస్కరు మామే వైశ్వసి కేవ మాత్మానం మత్పరాయ నమః అని ఈ శ్లోకంలో ఏంటంటే నన్నే ధ్యానించి ఎవరైతే నన్ను ధ్యానిస్తారో, నాపై దృష్టి పెడతారో వారి యొక్క నన్నే పొందుతారని తాత్పర్యం ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఏంటంటే ఎవరైతే నన్ను ధ్యానిస్తారో నన్నే నన్నే అంటే నే నేను అంటే ఇక్కడ ఆత్మ అని అర్థం, నన్నే ధ్యానించడం అని అర్థం. ఆ నన్నే ధ్యానించడం అంటే నాపై ఎవరైతే దృష్టి పెడతారో వారి యొక్క వారిని వారు నన్ను పొందడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట ఈ శ్లోకం ద్వారా. ఆ విధంగా ఎప్పుడైతే ఈ విధంగా ధ్యానిస్తే కొనసాగిస్తారో ఆ ధ్యానం కొనసాగించినట్లయితే ఆ ఆత్మను పొందుతారు. ఆత్మను పొందడం అంటే ఇక్కడ దైవాన్ని పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ శ్లోకం ద్వారా మనకు అయిన అర్థం అర్థమైంది ఏమిటంటే దైవాన్ని పొందుతారు ఎవరైతే అంత ధ్యానం కొనసాగిస్తారో, నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆ ధ్యానం చేస్తారో వారు నన్నే పొందుతారని ఇక్కడ శ్రీకృష్ణ భగవాను చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇలాగ కొనసాగించి నెలల తరబడి కాకుండా అలాగే తీవ్రంగా ధ్యానం చేసినట్లయితే, తీవ్రంగా ధ్యానం చేస్తే, విశేషంగా ధ్యానం చేస్తే ఇక్కడ మనసు పూర్తిగా శూన్యం జరుగుతుంది. మనసు లేకుండా పోతుంది, అంటే మనసు శూన్యం అయిపోతుంది. ఎప్పుడైతే మనసు శూన్యం అయిందో ఆత్మను తానే ఆత్మగా మారడం జరుగుతుంది. ఇక్కడ అదే సమాధి స్థితి అంటాం. దీన్నే సమాధి స్థితి అంటే పూర్తిగా దైవ లక్షణాలు పొందడం జరుగుతుంది. దైవ లక్షణాలు పొందడం అంటే దైవ స్థితి పొందడం జరుగుతుంది. తానే దైవంగా మారడం జరుగుతుంది. ఎప్పుడంటే ఎంత తీవ్రంగా ధ్యానం చేసినట్లయితే ఆ విధంగా ఆ ధ్యాన స్థితి పొంది అదే సమాధి స్థితి పొందడం జరుగుతుంది. ఇది దీన్నే సమాధి స్థితి అని కూడా అంటారు. ఎప్పుడైతే ఇలాగా శూన్య పూర్తిగా శూన్య స్థితి పొందుతామో కొన్ని ఆశ్చర్యకరమైన మార్పులు కూడా జరుగుతాయి. ఈ ఆశ్చర్యకరమైన మార్పులు ఏమిటంటే ఆశ్చర్యకరమైన మార్పు మార్పులు తానే దైవంగా మారడం వల్ల ఈ ఆశ్చర్యం అంటే సామాన్యులకి కూడా అందుపట్టని శక్తులు, అంటే మానవాతీత శక్తులు, ఇంద్రియాతీత శక్తులు కూడా ఇక్కడ సంపాదించడం జరుగుతుంది. ఈ ఎప్పుడైతే మానవాతీత శక్తులు సంపాదిస్తారో ఆ మానవ శక్తుల వల్ల సామాన్యులు కూడా తెలియని పనులు చేయగలుగుతారు. సామాన్యులు కూడా తెలియని శక్తులు అంటే లోకాలు కూడా చూడగలుగుతారు. అంటే అంత తీవ్రమైన ధ్యానం చేసినందువలన ఆ మా అతీంద్ర శక్తులు వలన సామాన్యులకు అర్థం కాని లోకాలు, సామాన్యులు సామాన్యులు కూడా చూడలేని లోకాలు వాళ్ళు చూడగలుగుతారు. ఇదే సమాధి స్థితి అంటారు దీన్ని. ఈ సమాధి స్థితి కాకుండా ఇదే శూన్య స్థితిలో కొనసాగిస్తూ ఉంటే, ఈ ధ్యానం కొనసాగిస్తుంటే ఆనంద అత్యాన ఆనంద స్థితి, అదే ఆత్మానందం, అతి అత్యాన అత్యంత అత్యంత ఆనంద స్థితిని చేరుకోవడం జరుగుతుంది. ఏంటంటే ఇదే ఆత్మానుభూతి అలాగే ఆత్మదర్శనం అని కూడా ఇక్కడ కలుగుతుంది. ఎందుకంటే ఆ విధంగా కొనసాగించడం వల్ల అదే ఇదే ఈ స్థితి తానే దైవాన్ని తెలుసుకోగలుగుతాడు ఆ స్థితిలో. ఇదే స్థితి అయితే అది శ్వాస మీద ఈ స్థితి శ్వా ఈ ఈ విధాల ఈ స్థితులన్నీ కూడా శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసిన వారికే ఇది సాధ్యం అవుతుంది. ఇదే దేహస్థితిలో ఉన్నంత వరకు, మనోస్థితిలో ఉన్నంత వరకు వారికి ఈ ఈ స్థితి లభ్యం కావడం జరగదు. ఇది కేవలం శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసిన వారికే ఈ స్థితులు లభిస్తాయి. కాబట్టి ఏంటంటే దేహస్థితి మనోస్థితిలో ఉన్న వారికి ఇట్టి పరిస్థితులు కూడా ఈ పరిస్థితి కలగదు, ఈ స్థితి రాదు. కాబట్టి ఏంటంటే ఈ ఈ దైవాతీత శక్తులు సంపాదించగలిగితే స్థితి ఇది దేహస్థితి ఆత్మస్థితి అంటే మనోస్థితి దాటితే ఆత్మస్థితిలోకి చేరుకోగలుగుతారు. ఈ విధంగా చేరుకున్న వారికే దాన్ని ఏంటంటే అంతర్ముఖ ప్రయాణం, అది మనలో మనం ప్రయాణించే స్థితి అని కూడా అంటారు దీన్ని. అయితే ఏమిటంటే ఇది ఏది ఏమిటంటే దేహస్థితి మనోస్థితి దాటి ఆత్మస్థితిలో ఉన్నది అక్కడ ఆత్మే కాబట్టి ఆత్మస్థితిలో చేరుకున్న వారే వారికి ఈ స్థితి అంటే దైవ దైవ స్థితి చేరుకోవడం జరుగుతుంది ఆ స్థితి దాటిన వారికి. కాబట్టి దీన్ని ఆనంద ఆంధ్ర ఆనంద స్థితి కూడా వారు చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ స్థితి దాటేవారు దైవ దైవ స్థితి దైవ దర్శనం పొందుతారు. దైవ దర్శనం పొందిన వారు ఏంటంటే దానివల్ల కొన్ని లాభాలు ఉంటాయి. ఆ లాభాలు ఏమిటంటే ఇప్పుడు కొంతమంది ఈ పండితులు ఏమిటి చెప్తారు, పండితులు గురువులు గొప్పవారు ఏమిటి చెప్తారంటే ఈ దైవ దర్శనం దైవ స్థితి పొందిన వారికి ఏంటంటే వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లాభాలు కొన్ని వాళ్ళు పొందుతారు. ఆ లాభాలు ఏమిటంటే ఈ పండితులు చెప్పేది మీరు ఆ దైవ దర్శనం అనేది కలుగుతుంది కాబట్టి ఇది సామాన్య వాళ్ళకి అర్థం కాదు. ఇది సామాన్య వారికి ఆ దైవ అంటే భగవంతుడు కనిపించే ఆ సర్వవ్యాప సర్వవ్యాపకుడు దైవం భగవంతుడు కాబట్టి అది ఎవరికి కనిపించడు కాబట్టి వారికి సామాన్యమైన వారికి అర్థం చేసుకునే విధంగా విగ్రహాలని, ఈ బొమ్మల్ని, ఈ వాటిని ఫోటోలను కట్టి పెట్టుకొని వారు పూజించమని చెప్తారు. కారణం ఏంటంటే దైవం యాక్చువల్గా ఆ దైవాన్ని దర్శించడం సామాన్య మానవులకి కళ్ళు కంటికి కనపడిన దైవం కాబట్టి ఈ విగ్రహాలని పూజించమని, ఈ ఫోటోలు పెట్టుకోమని ఈ పండితులు చెప్పడం జరుగుతుంది. అది అర్థం చేసుకొని ఇది చేసుకోలేని వారు ఈ విధంగా ఆ దైవ స్థితిలో ఉంటారు, ఆ బాధలు పడుతూనే ఉంటారు. కాబట్టి అంటే ఇది ఎవరైతే ధ్యానిస్తారో, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానిస్తారో వారికి అటువంటి శక్తి లభిస్తుంది. అటువంటి మానవతీత శక్తులు లభించి ఇంకా ఆశ్చర్యకరమైన ఆశ్చర్యమైన కూడా లోకాలు వారు చూస్తారు.
ఆశ్చర్యకరంగా ఉంటాయి వాళ్ళకి. ఎవరో చెప్పేవారు కొన్ని విషయాలు ఆశ్చర్యంగా చెప్పుకుంటారు, వినేవారు ఆశ్చర్యంగా వింటారు, అలా చెప్పుకున్నా కూడా ఆశ్చర్యంగా చెప్పుకుంటారు. అదేంటే ఆ పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. అదే కాకుండా ఎవరైతే తీవ్రంగా ధ్యానిస్తారో వారి యొక్క స్థితి మానవుడే మాధవ మాధవుడిగా మారే స్థితి ఏర్పడుతుంది. ఎవరైతే మానవుడిగా మాధవుడిగా మారుతా మారే పరిస్థితి ఏంటంటే కేవలం ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానించే వారికి అలా ఆ పరిస్థితి లాభిస్తుంది. కాబట్టి ఇది బ్రహ్మర్షి పత్రిజీ గారు మనకి ఇది ఈ ధ్యానాన్ని మనకి ఈ విధంగా అందించిన ధ్యానాన్ని మనకి అందించిన విషయాన్ని మనం అలా మలాగా రాఘవరావు బ్రహ్మర్షి రా తటవర్తి రాఘవరావు గారు అలా భీమవరం మన ఈ తీవ్ర ధ్యానాన్ని మనకు అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా అభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరీ మేడం గారికి, అలాగే ధ్యానాలకు ఈ అవకాశం పార్టిసిపేట్ చేసిన ధ్యానులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.